జపో జల్పశిల్పం
జపో జల్పశిల్పం జపో జల్పశిల్పం
సకలమపి
సకలమపి సకలమపి
ముద్రా విరచనా
ముద్రా విరచనా ముద్రా విరచనా
గతిః ప్రాదక్షిణ్యక్రమణం
గతి ప్రాదక్షిణ్యక్రమణం గతి ప్రాదక్షిణ్యక్రమణం
అశనాద్యాహుతి విధిః
ఆసనాత్యాహుతి విధిః ఆసనాత్యాహుతి విధిః
ప్రణామః సంవేశః
ప్రణామః సంవేశః ప్రణామః సంవేశః
సుఖమఖిలం
సుఖమఖిలం సుఖమఖిలం
సుఖమఖిలం
సుఖమఖిలం సుఖమఖిలం
ఆత్మార్పణదృశా
ఆత్మార్పణదృశా ఆత్మార్పణదృశా
సపర్యాపర్యాయః
సపర్యాపర్యాయః సపర్యాపర్యాయః
తవ భవతు
తవ భవతు తవ భవతు
యన్మే విలసితం.
యన్మే విలసితం యన్మే విలసితం.
ఉత్తమని బాగా చెప్పారు. ఇక్కడ ఒక మనందరినీ చక్కగా ఉద్ధరించేందుకు శంకరాచార్య స్వామి వారు చెప్పినటువంటి అత్యద్భుతమైనటువంటి ఉపాయం ఈ శ్లోకంలో దాగి ఉంది. ఒక భక్తుడు తాను అమ్మవారికి తగిన రీతిలో సరైనటువంటి సపర్యలు చేయలేక ఏమని ప్రార్థిస్తున్నాడో చూడండి. ఓ అమ్మ, ఓ కరుణామయి, ఆత్మార్పణ దృశ్యా, నేను నా ఆత్మార్పణ, నా నా ఆత్మ నాకు సంబంధించిన ప్రతిదాన్ని నీకు సమర్పించాలి అనే దృష్టితో నేను ఆలోచన చేసినప్పుడు నాకేమనిపిస్తుందంటే, జల్పః జపో జల్పః జల్పః నేను మాట్లాడే మాటలు, నా వాగుడు, జల్పః అంటే వాగుడు, జపః నీకు జపముగా అవునుగాక. ముద్ స శిల్పం నేను చేతులతో చేసే విన్యాసాలు, చేతిని ఇలా పెట్టడం, అలా పెట్టడం, ఇంకొకలా పెట్టడం, నీకు ముద్రా విరచన, నీకు నేను చేసి చేసి చూపించే ముద్రలుగా అవునుగాక. గతి నేను తిరిగే తిరుగుడు, పొద్దున్న లేస్తే ఎక్కడెక్కడో తిరుగుతుంటాను, ఎందుకో తిరుగుతుంటాను. ఆ తిరిగే తిరుగుడంతా ప్రాదక్షిణ్యక్రమణం, నీ చుట్టూ తిరుగుతున్నటువంటి ప్రదక్షిణ అగుగాక. ఆసేనాది నేనేమేమో తింటుంటాను, ఏమేమో తాగుతుంటాను, ఎప్పుడు అదే పని, చేతికి దొరికిందంతా లోపలికి తోసేస్తుంటాను. అలా తినడమే ఒక పనిగా పెట్టుకొని తింటూ ఉంటానమ్మా. నేను అలా తినడం అనేది ఆహుతి విధి, నీకు ఆహుతి అగునుగాక. ప్రణామ సంవేశ, సంవేశ నేను పడుకొని నిద్రపోతూ ఉంటాను. నేను నిద్రపోతూ ఇటు దొర్లుతాను, అటు దొర్లుతాను. నేను అలా పడుకున్నటువంటి పడుకోవడం, నిద్రపోవటము ప్రణామ, నీకు నేను చేసేటువంటి సాష్టాంగ ప్రణామాలు కావాలమ్మా. అఖిలం సుఖం సుఖమఖిలం, నేను ఇది నాకు సుఖంగా ఉంది, ఇది నాకు హాయిగా ఉంది అని నేనేమేమి పనులైతే చేస్తూ ఉన్నానో అవన్నీ కూడా అవన్నీ కూడా ఎన్మే విలసితం, నా సుఖం కోసము నేను చేసేటువంటి ఏ పని అయినా కూడా తవా నీకు సపర్యాపర్యాయ, సేవకు ప్రతిరూపము భవతు అగునుగాక. చూడండి, శంకరాచార్య స్వామి వారంత వ్యక్తి, ఆయన ఎంతటి జ్ఞాని, ఎంతటి మేధావి. ఆయన తన కోసం ఈ శ్లోకం రాసుకోలేదండి. మనలాంటి అల్ అల్పమతులను, మనలాంటి మందమతులను, మనలాంటి జడులను ఉద్ధరింపజేయడం కోసము ఆయన చేత అమ్మవారే రాపించినటువంటి శ్లోకం ఇది. చూడండి ఎంత బాగా చెప్తున్నాడో. నేను మాట్లాడే ప్రతి మాట నేను నీ కోసం చేసేటువంటి జపము అని నువ్వు అనుకోవాలి తల్లి. వాస్తవంగా చూ వాస్తవంగా చూస్తే మనకి ఆ మాటలన్నీ అమ్మవారి జపమే అవుతుంది. ఎందుకంటే అమ్మవారు మాతృకా వర్ణరూపిణి లలితా సహస్రనామాల్లో చెప్పారు. మాతృకా వర్ణరూపిణి అక్షరాల రూపంలో ఉన్నటువంటి తల్లి అమ్మవారు అని మనం క్రితం కూడా చెప్పుకున్నాం ఈ విషయాన్ని. అమ్మవారు అక్షర రూపిణి కాబట్టి ఏ అక్షరం పలికినా కూడా అది అమ్మవారి యొక్క బీజాక్షరమే అని చెప్పుకున్నాం. కాబట్టి మనం మాట్లాడేటువంటి మాటల్లో అక్షరాలు కాకపోతే మరేమున్నాయి? కాబట్టి మనం ఏం మాట్లాడినా కూడా ఆ మాటలన్నీ కూడా ఈ ఆ ఈ ఊ ఇవంటి ఇవి ఇలాంటి ప అక్షరాలే అందులో ఉన్నాయి కనుక మనం మాట్లాడే ప్రతి మాట కూడా మనం ఆత్మార్పణతో మాట్లాడితే, అమ్మ నేను మాట్లాడే ప్రతి మాట అమ్మవారికి చెందుతుంది, అమ్మవారి యొక్క జపముగా అమ్మవారు స్వీకరిస్తుంది అనుకున్నప్పుడు ప్రతి మాట అమ్మవారి యొక్క జపమే అవుతుంది. అలా నీకు జపమే అవ్వాలమ్మా అని కోరుకుంటున్నాడు భక్తుడు. ఈ దేవతలకి నైవేద్యం పెట్టేటువంటి సమయంలో దేవతలకి ఇప్పుడు చూడండి, మనకు అన్నం పెట్టేవాళ్ళంటే మనకి ఎంత శ్రద్ధ ఉంటుంది. అమ్మ ప్రతిరోజు మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ కూర్చొని నేను వెళ్ళిన తర్వాత నాకు చక్కగా శ్రద్ధగా వడ్డించి ఇంకొంచెం తిన్నాయన, ఇది తిన్నాయన, అది తాగునాయన అని పెట్టి ఆ తర్వాత మా అమ్మ తింటుందని మనం ఎంత శ్రద్ధగా చెప్పుకుంటాం అమ్మ గురించి ఎప్పటికైనా. అంటే మనకు దగ్గర కూర్చొని కొసిరి కొసిరి వడ్డించేటువంటి వ్యక్తి ఎవరైతే వాళ్ళ పట్ల మనకు అత్యంత ప్రేమానురాగాలు ఉంటాయి.
అలాగే అమ్మకు దేవతలకు కొసరి కొసరి వడ్డించి తినిపించేటువంటి వ్యక్తి ఎవరండి అంటే అర్చకుడు. ఆ అర్చకుడు తాను ఉపవాసం ఉండి ఉదయం నుంచి మడిగట్టుకొని దేవతల కోసము ప్రత్యేకంగా వండి ఆ వండినటువంటి పదార్థాన్ని శ్రద్ధగా తీసుకెళ్ళి ఎవరు చూడకుండా తెరవేసి అమ్మవారి ముందుంచి లేదా అయ్యవారి ముందుంచి అక్కడ నైవేద్యం చేస్తారు. నైవేద్యం చేయడం అని అంటే ఈ వండినటువంటి ఈ పదార్థాన్ని ఆ దేవత ఆరగించేలా వీళ్ళు మంత్రాలు చదువుతారు. ఆ సమయంలో చదవలసినటువంటి మంత్రాలను చదువుతూ చేయవలసినటువంటి క్రియలను చేస్తారు. ఏమి చేయాలి ఆ సమయంలో? ఆ దేవత ఈ ఎదురుగా పెట్టినటువంటి పులిహోరనో దధ్యోదనమో పొంగలినో తినాలి అని అంటే ఆ సమయంలో ఏమి చేయాలి అంటే రెండు చేతులతో కొన్ని ముద్రలను చూపించాలి. రెండు చేతులని పెట్టి సంక్షోభ ముద్ర, ద్రావణ ముద్ర, ఆకర్షణ ముద్ర, వస్యముద్ర, ఉన్మాద ముద్ర, మహాంకుశ ముద్ర, ఖేచరీ ముద్ర, యోని ముద్ర, త్రిఖండ ముద్ర అని రకరకాల ముద్రలు ఉన్నాయి. ఇరవై నాలుగు రకాల ముద్రలు ఉన్నాయి. అయితే ఆ ముద్రలను నైవేద్యం సమయంలో ఏ ముద్రలను చూపించాలో రెండు చేతులతో అలా ఆ వేళ్లను మడిచి వేళ్లను చాచి అలా చేస్తూ ఆ ముద్రలను చూపించడం ద్వారా ఈ ఈ మడిలో వండి తె ఎదురుగా పెట్టినటువంటి ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారమును దేవత స్వీకరిస్తుంది. మరి అమ్మవారు ఈ ఆహారాన్ని స్వీకరిస్తే ఇది ఈ పాత్రలోనే ఉంది అంటే ఈ పాత్రలో మన కోసం ఉంది. అయితే అమ్మవారు అందులో ఉన్నటువంటి రుచిని ఆస్వాదిస్తుంది. ఆ రకంగా దేవతలు ఆహారాన్ని స్వీకరిస్తారు కదమ్మా. నేను ఆ ఆ ముద్రలను వేసి నీకు ఆహారాన్ని తినిపిస్తారు కదా, నేను చేతులతో ఎన్నో రకాలుగా రమ్మని, వెళ్ళమని, వద్దు అని, కూర్చో అని, లే అని చేతులతో చూపిస్తూ ఎదుటి వాళ్ళకి చెప్తూ మాట్లాడుతూ ఉంటాను. నేను చేతులు ఊపుతూ మాట్లాడతాం కదా మనం. మనం మాట్లాడే మాటకి మన చేతుల యొక్క ఊపటానికి ఒక భావం అనేది సమకూరుతూ ఉంటుంది. మనం చేతుల ద్వారా మనం మాట్లాడే మాటల ద్వారా చేతులతో కూడా మనము సైగలు చేస్తే దానికి మనం మాట్లాడే మాటకు తగ్గ భావానికి తగ్గట్టుగా చెయ్యి ఊగుతూ ఉంటుంది. కూర్చో అంటే ఇలా కిందికి, లే అంటే చేతిని ఇలా పైకి, వెళ్ళు అంటే వెళ్ళవలసిన దిక్కు వైపు చూపిస్తాం మనం చేతిని, నోటితో వెళ్ళు అంటుంటాం.
అలా ఇలా నేను చేతులను కదిలించడం, ప్రతి కదలిక కూడా నీకు ఒక ముద్ర అవునుగాక. అలా ముద్రలను చూపిస్తే దేవతలు తొందరగా ఇటువైపు ఆకర్షితులు అవుతారు అని శాస్త్రం చెబుతూ ఉంది. తర్వాత గది గతి ప్రాదక్షిణ్య క్రమణం. మనము రోజు గుడికి వెళ్ళి గుళ్ళో పదకొండు ప్రదక్షిణాలు చేయాలి, ముప్పై రెండు ప్రదక్షిణాలు చేయాలి, యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయాలంటే అంత సమయం ఉండదు, అంత అవకాశం ఉండదు. కాబట్టి ఇతను ఏమని కోరుకుంటున్నాడంటే, గతి నేను ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటానో, నేను ఎక్కడెక్కడికి వెళుతూ ఉంటానో ఆ తిరగడం అంతా కూడా నీ ప్రదక్షిణం అవ్వాలమ్మా అని కోరుతున్నాడు. నిజంగా కూడా మనం వెళ్ళడం రావడం ఒక క్రమంలో జరిగితే అది అమ్మవారి దేవతకి ప్రదక్షిణమే అవుతుంది. ఎలా మనం వెళ్ళేటప్పుడు ప్రదక్షిణం ఎలా చేస్తాం చూడండి, ఎడం వైపు నుంచి కుడివైపుకు ప్రదక్షిణం చేస్తాం. ఎడం వైపును మనం తిరిగి అక్కడి నుంచి ముందుకు వెళ్ళి కుడివైపుకు తిరిగి మళ్ళీ కుడివైపుకు తిరిగి మళ్ళీ కుడివైపుకు తిరిగి మళ్ళీ ఎక్కడ మొదలు పెట్టామో అక్కడికే వస్తాం. అలా మనము ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్ళామనుకోండి, ఆఫీస్కో లేదా కూరగాయల కొట్టుకో ఎక్కడికో వెళ్ళాం, గుడికి కాకుండా ఇంకో చోటికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తాం? మార్గానికి ఎడం వైపున వెళ్తాం. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఏం చేస్తాం? మళ్ళీ మార్గానికి ఎడం వైపున వస్తాం. అంటే మనం వెళ్ళినటువంటి మార్గం ఎడం వైపు వేరు, మళ్ళీ మనం తిరిగి వస్తున్నటువంటి ఎడం వైపు వేరు. మధ్యలో ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో ఆ భూమికి అంతటికీ మనం ప్రదక్షిణ చేసిన వాళ్ళం అవుతాం. మీరొక్కసారి అలా వెళ్ళి రండి, మీకు అర్థమవుతుంది. వెళ్ళేటప్పుడు మనం ఎడం వైపు నుంచి వెళ్ళి అక్కడ కూరగాయలు పాలో ఏవో తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ వచ్చేటప్పుడు మనం రోడ్డుకు అటువైపు నుంచి రావడం వల్ల ఈ భూభాగం ఏదైతే ఉందో మధ్యలో ఈ ఎడమకి ఆ ఎడమకి మధ్యలో ఉన్న భూభాగము, ఆ భూభానికి ఆ భూభాగానికి ఒక్క ప్రదక్షిణం అవుతుంది. కాబట్టి ట్రాఫిక్ రూల్స్లో ఎడమవైపు వెళ్ళాలి అని చెప్పడం అనేది ఒక ప్రదక్షిణ విధి. అది శాస్త్రీయమైనటువంటి విషయం. ఎడం వైపే నడవాలి అని చెప్పడం అనేది ట్రాఫిక్ వాళ్ళు పెట్టిన రూల్ కాదు. అది అది మన శాస్త్రీయమైనటువంటి విషయాన్నే వాళ్ళు ఈ రకంగా ఎడం వైపు వెళ్ళాలి అనేటువంటి అంశాన్ని పెట్టారు.
చూసారా, ఇక్కడ భక్తుడు అదే కోరుకుంటున్నాడు. అమ్మా నేను ఎక్కడెక్కడ తిరుగుతుంటానో తల్లి, ఆ తిరగడం అంతా కూడా నీ ప్రదక్షిణాలు అయితే బాగుంటుందమ్మా, నీ ప్రదక్షిణాల ఖాతాలో రాసేసుకోవమ్మా అని అడుగు బాబా బాబా ప్రాధేయపడుతున్నాడు. అశనాద్యాహుతి విధి. మనం భోజనం చేస్తాం. భోజనం ఎందుకు చేస్తామని ఎవరినైనా అడిగితే కడుపు నింపుకోవడానికి చేస్తామండి అని చెప్తారు. వాస్తవంగా కేవలం కడుపు నింపుకోవడానికి కాదు మనం అన్నం తినడం అనేది. మన శరీరానికి ఇది శారీరకంగా మనము పుష్టిగా ఉండడం కోసం కాదు. శరీరం లోపల ఉండేటువంటి జఠరాగ్ని అది పరమాత్మ స్వరూపం. ఆ ఆ దేవతా స్వరూపమైనటువంటి ఆ జఠరాగ్నికి మనం ఆహుతులను ఇస్తాము. అగ్నిలో ఆహుతి వేస్తాం కదా మనం. అగ్నిలో ఇంద్రాయ స్వాహాహ వరుణాయ స్వాహాహ అట్లా మనం చెప్పి ఆహుతి వేస్తాం కదా. అది నెయ్యి, అది నెయ్యి కానీ ఇంకొక పదార్థం కానీ అందులో వేస్తూ ఉంటాం. అలా మనము లోపల ఉన్నటువంటి పరమాత్మకి ఒక్కొక్క ముద్దను మనము సమర్పించడము భోజనం చేయడం అంటే. భోజనం చెయ్యడం అనేది, భోజనం అనేది ఒక యజ్ఞము. ఆ భోజనం కాబట్టే ఆ భోజనం అనేటువంటి యజ్ఞాన్ని చాలా శుచిగా శుభ్రంగా చేయాలి. చక్కగా స్నానం చేసి వండినటువంటి పదార్థాలని దేవతలకు నివేదన చేసి ఆ తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని కూర్చొని భోజనం చేసేటువంటి సమయంలో అతన్ని శుభ్రంగా వడ్డించుకొని శ్రద్ధగా అన్ని పదార్థాలని ఆకు నిండా వడ్డించుకొని ఆ వడ్డించినటువంటి పదార్థాలపై నీళ్లు చల్లి పరిసేచన చేసి ఆ పరిసేచన చేసినటువంటి పదార్థాన్ని భగవత్ ప్రసాదం అనేటువంటి బుద్ధితో, ఒకవేళ భగవంతుడికి సమర్పణ చేయకపోయినా కూడా ఎక్కడైనా మనం తింటున్నప్పుడు మనమే మన ఆకులో ఉన్నటువంటి పదార్థాన్ని భగవంతునికి సమర్పణ చేసి మనము ఆ ఆహార పదార్థాన్ని శ్రద్ధగా తినాలి, కొంచెం కూడా వదిలిపెట్టకుండా తినాలి. ఇది ఉప్పు ఎక్కువైంది, ఇది కారం ఎక్కువైంది, ఇది ఇలా ఉంది ఏంటి, అది అలా ఉంది ఏంటి అని పేర్లు పెట్టకుండా తినాలి. పేర్లు పెట్టకుండా అలా శ్రద్ధగా ఆరగించాలి. అప్పుడు అది మనము లోపల ఉన్నటువంటి పరమాత్మకు సమర్పించడం అవుతుంది. అయితే ఇక్కడ భక్తుడు అదే కోరుకుంటున్నాడు, అమ్మ నేను తినేటువంటి ప్రతి పదార్థం కూడా నీకు నేను సమర్పించేటువంటి ఆహుతి విధి. ఆహుతి అనేటువంటి ఒక పనిగా నీవు భావించాలి తల్లి.
ప్రణామ సంవేశ. మనం దేవతలకి ఎట్లా నమస్కారం చేయాలంటే అందరూ ఏదో మనకు మనకు వాళ్ళు వీళ్ళు కనిపించినాడు నమస్కారం అండి అంటుంటారు. కొందరు రెండు చేతులు ఎత్తి నమస్కారం అండి అంటారు, కొందరు ఒక చెయ్యి ఎత్తుతారు, కొంచెం సగం ఎత్తుతారు, కొందరు పైకి తంతానరా నిన్న అన్నట్టుగా చెయ్యి తల మీద నుంచి ప తల కంటే పైకి ఎత్తుతూ ఉంటాడు. ఇంకా నమస్కారం అని కూడా అంటారు. ఊరికే చెయ్యి ఇలా పైకి ఎత్తితే అవతల వ్యక్తి కూడా చెయ్యి ఇలా ఎత్తుతాడు. అదా నమస్కారం పెట్టే పద్ధతి. చక్కగా సాష్టాంగ నమస్కారం చేయాలి. ఎనిమిది అవయవాలతో మనం నమస్కారం. మనసా శిరస దృష్ట్యా వచసా, మనసా ఉరసా దృష్ట్యా వచసా ద్వాభ్యాం కరాభ్యాం జానుభ్యాం ప్రణామోష్టాంగ ఈరిత. ప్రణామము నమస్కారం అనేది ఎనిమిది అవయవాలతో సాగిలపడి నమస్కారం చేయాలి. దాంట్లో మొదటిది మనస్సుతో, రెండోది హృదయముతో, ఉరస దృష్ట్యా దృష్టితో కళ్ళతో, రెండు కళ్ళతో వాళ్ళ పాదాలను చూస్తూ ఉండాలి. వచస వాక్కుతో కూడా వాళ్ళని స్తోత్రం చేస్తూ నమస్కారం చేయాలి. ద్వాభ్యాం కరాభ్యాం రెండు చేతులతో, జానుభ్యాం రెండు కాళ్లతో నమస్కారం చేయాలి. ఆ సమయంలో మర్మావయవాలు ఈ భూమిని తాకకుండా ఉండాలి. స్త్రీలు ఈ విధంగా నమస్కారం చేయకూడదు. వారి యొక్క హృదయ భాగము భూమికి తాకకూడదు. కాబట్టి స్త్రీలు పంచాంగ నమస్కారం చేయాలి. అంటే మోకాళ్లపైన కూర్చొని ముందుకు వంగి నమస్కారం చేయాలి. పురుషులు సాష్టాంగ నమస్కారం చేయాలి. దేవతలకి అట్లాగే నమస్కారం చేయాలి. ఏ గుడికి వెళ్ళినా కూడా చక్కగా సాగిలపడి నమస్కారం చేస్తే ఆ దేవత యొక్క అనుగ్రహం పూర్తిగా పొందుతారు. అలా ఎన్ని నమస్కారాలు చేస్తే అన్ని అంత అనుగ్రహం పొందుతారు. మనం ప్రదక్షిణం చేస్తాం కదా చేస్తాం కదా ప్రదక్షిణం చేసినప్పుడు ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారం చేసి ఆ తర్వాత మళ్ళీ ముందుకు వెళ్ళి ఆ మూల ఏదైతే ఉంటుందో ఆ మూల దగ్గర నమస్కారం చేసి, ఆ తర్వాత మధ్యలో నమస్కారం చేసి, మళ్ళీ మూలలో నమస్కారం చేసి, అలా ఎనిమిది దిక్కుల యందు ఎనిమిది నమస్కారాలను సమర్పణ చేయాలి ఒక్క ప్రదక్షిణంలో. ఒక్క ప్రదక్షిణం చేస్తే మనం ఎనిమిది దిక్కుల యందు ఎనిమిది సాష్టాంగ నమస్కారాలు చేయాలి.
అది శ్రేష్టమైనటువంటి ప్రదక్షిణం అవుతుంది. అలా చేయడం శ్రేష్టమైన నమస్కారం అవుతుంది. కానీ ఈ భక్తుడు అమాయకంగా ఏం కోరుకుంటున్నాడంటే, అమ్మ నేను పడుకొని నిద్రపోతా కదా చాలాసేపు, ఆ నిద్రపోయేటప్పుడు ఇటు దొర్లుతుంటాను, అటు దొర్లుతుంటాను, బోళ్ళ పడుకుని ఉంటాను, వెల్లకిలా పడుకుంటూ ఉంటాను, అదంతా కూడా నేను నీకు చేసేటువంటి సాష్టాంగ నమస్కారం అని నువ్వు అనుకోవచ్చు కదమ్మా అని వేడుకుంటున్నాడు. సుఖమఖిలం ఆత్మార్పణ దృశ, సుఖమఖిలం నేను చేసేటువంటి నా సుఖం కోసం నేను చేసుకునేటువంటి పనులన్నీ ఎన్మే విలసితం. ఇంకా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా చ నా చేతులతో చేసే చేష్టలు, నేను తిరిగే తిరుగుడు, నేను తినే తిండి, నేను నిద్రపోవటము, ఇలా నేను ఎన్నని చెప్పనమ్మా. నేను నా సుఖం కోసం ఏమేమి పనులైతే చేసుకుంటున్నానో, ఎన్మే విలసితం, ఏ ఏ పనులైతే చేసుకుంటున్నానో అఖిలం అదంతా కూడా సపర్యాపర్యాయ, నీకు నేను చేసేటువంటి సేవలకి ప్రతిరూపాలుగా భవతు అవ్వునుగాక అని శంకరాచార్య స్వామి వారు మనపైన ఉన్నటువంటి కరుణతో అత్యద్భుతమైనటువంటి శ్లోకాన్ని చెప్పారమ్మా. ఇది ఈ శ్లోక మనం సౌందర్యలహరిలోనే ఒక మణి ఒక మణిపూస లాంటి శ్లోకం ఇది. ఈ శ్లోకాన్ని మనము నలభై ఐదు రోజులు చక్కగా ప్రతిరోజు వెయ్యి సార్లు పారాయణ చేశామంటే ఆత్మజ్ఞానం కలుగుతుంది, మంత్రసిద్ధి కలుగుతుంది, అమ్మవారు ప్రత్యక్షంగా దర్శనమిస్తారట. అమ్మవారి ప్రత్యక్ష దర్శనం చూడండి, అంతకంటే ఏం కావాలి మనకి ఈ జీవితానికి? ఇంకా బెల్లముతో చేసినటువంటి పరమాన్నం పెట్టాలి అమ్మవారికి ఈ ఉపాసన మనం చేసేటువంటి సమయంలో. చూడండి, ఇంకా ఈ ఆత్మజ్ఞానము ఇది ఇది ఇవన్నీ అక్కర్లేదు, అమ్మవారే మనకు కనపడుతుంది అని అంటే ఎంత ప్రేమ కలుగుతుంది మన పట్ల అమ్మవారికి. వాస్తవంగా బిడ్డడు చేసేటువంటి పనులన్నీ చూస్తూ తల్లి ఎప్పుడూ ఆనందపడుతూనే ఉంటుంది. వాడు కూర్చున్నా, లేచినా, నుంచున్నా, మాట్లాడినా, వాడు ఏం చేసినా కూడా తల్లికి ఆనందమే.
అది ఆ వీడు చూడు ఎలా బాగా చేశాడు, ఏమండి మా అబ్బాయి నాకు మంచినీళ్ళు తెచ్చివరా అంటే మంచినీళ్ళు తెచ్చిపెట్టాడు అని చెప్పుకుంటుంటుంది. మంచినీళ్ళు తెచ్చిపెట్టడం పెద్ద బ్రహ్మ విద్య కాదు, అయినా కూడా తన చిన్న పిల్లాడు ఆ బుడి బుడి నడకలు నడుస్తున్నటువంటి వాడు అలా నడుచుకుంటూ వెళ్ళి ఆ చేతిలో సరిగా పట్టుకోవడం కూడా చేతగాక సగం నీళ్లు కింద పోసుకుంటూ తీసుకొచ్చి ఇస్తే అది ఎంత ఆనందమో, తల్లి ఎంత సంతోషంగా చెప్పుకుంటుందో. కాబట్టి ఒక పిల్లవాడు, ఒక శిశువు తన తల్లి దగ్గర ఆర్ద్రతతో భక్తితో తను చేసే చేష్టలన్నీ కూడా నీవు చూస్తూ ఆనందించవమ్మా, ఇవన్నీ నీకోసమే నేను చేస్తున్నానని వేడుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది ఈ శ్లోకం. అటువంటి చక్కటి భావాన్ని అటువంటి అత్యద్భుతమైనటువంటి భావం కలిగినటువంటి ఈ శ్లోకం నిజంగా మనకి అలాంటి అమ్మ అనుగ్రహాన్ని అందించునుగాక. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్యక్రమణమసనాద్యాహుతి విధి ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయః తవ భవతు యన్మే విలసితం. శ్రీమాత్రే నమః.